ఈతాపేక్షను మనుజులు నూతి ధరింజేరి నిల్చి నోటగొనికినన్ ఇతేలవచ్చు వారికి చేతులతో నీళ్ల మీద చేరీదకనో మును నేర్చిన వారి దించకనో. ఈ రీతిగానే దేశికేంద్రుడు దెల్పక చాతుర్యమున బోధ సాధించనైనా చేరీదకనో మును నేర్చిన వారి దించకనో.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబగు శుద్ధ నిగుణతత్వ కందార్థ దరువులలో బోధ పఠన లక్షణమునందు ఈరోజు మనం 10వ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో భవబాధరహితులైనటువంటి ఆరూఢాతీత స్థితిలో ఉన్న పరిపూర్ణ బోధ గలవారి దరి చేరి బోధ తెలియవలసినదే కానీ ఇతర విధములుగా తెలియుటకు ఇది అసాధ్యమైనటువంటిది, తరము కానటువంటిది ఇతరులకు. ఎలా అంటే తాబేటి గర్భమందు జనించినటువంటి తాబేటి పిల్లలు ఏవైతే ఉన్నావో వాటికి ఆ తాబేలు, ఆ తల్లి అయినటువంటి తాబేలు యొక్క తలపు చేత వాటి క్షుధార్తి తీరినట్లుగా సద్గురు బోధచే ఆ శిష్యులకు మాత్రమే భవబాధ రహితమవుతుంది అని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థం ద్వారా నాయనా శిష్య ఒక విషయాన్ని తెలియజేస్తాను నాయన. ఈతాపేక్షను మనుజులు నూతి ధరింజేరి నిలిచి నోట గొలిగినన్ ఈతేలవచ్చు వారికి చేతులతో నీళ్ల మీద చేరి ఈదకను మును నేర్చిన వారి దించకను. శిష్య, ఇంతకు మునుపు ఎవరైతే గురుదరిజేరి గురునకు తను మన దానములు ధారపోసి చతుర్విధ శుశ్రూషలు ఆచరించి గురుదేవుని ద్వారా ఆశాంతము పరిపూర్ణ బోధను గ్రహించి దృఢపడినటువంటి బోధస్థితి పురుషుల దరి చేరినట్లయితే కుదురుతుంది. కానీ అలా చేయనటువంటి వారి దగ్గర వాచ వేదాంత పరుల సన్నిధి చేరినట్లయితే ఎలా కుదురుతుంది నాయన? మును నేర్చినటువంటి వారి దరి చేరినట్లయితే కుదురుతుంది. ఎందుకే చెప్తున్నారు చక్కని ఉపమానాన్ని కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. ఈతాపేక్షను మనుజులు. మనకు ఈ నీటిలో మునిగిపోకుండా ఉండేందుకై ఈత అనబడేటువంటిది నేర్చుకుంటారు చాలామంది. ఆ ఆపేక్ష ఉంటుంది, నాకు ఈత కావాలి, ఈత రావాలి అనే ఆపేక్ష ఉంటుంది. ఆ ఆపేక్షతో మానవులు ఈత నేర్చుకునేందుకు జలాశయం దగ్గర, అంటే నూతి ధరించేరి అన్నారు, అంటే బావి దగ్గర చేరారు. చేరి బావి గట్టున నిలబడ్డారు. నిలబడి నోట గొలిగిన నోటితో నాకు ఈత రావాలి, నాకు ఈత రావాలి, నాకు ఈత రావాలి అని గొనిగారు. వస్తుందా ఈత? ఆపేక్ష ఉన్నది, ఈత నేర్చుకోవాలి అనేటువంటి ఆపేక్ష అయితే ఉన్నది మానవునికి. చేరారు. ఎక్కడ చేరారు? ఆ బావి గట్టుకు చేరారు. చేరి నాకు ఈత రావాలి అంటే వస్తుందా? తద్విధానంగానే నాకు ఈ భవబాధ రహితం చేసేటువంటి విధానం తెలియాలి, నాకు పరిపూర్ణ దర్శనం కావాలి, నాకు దైవ రహస్యాన్ని తెలియాలి, నేనెవరో తెలియాలి అని ఎంతకాలము అనుకున్నా కానీ కుదురుతుందా శిష్య? ఎందుకని ఆ బావి గట్టున చేరి నిలబడి నోటితో నాకు ఈత రావాలి, ఈత రావాలి అని గొలిగినట్లయితే ఈతేలా వచ్చు వారికి? వారికి ఈత ఎలా వస్తుంది? ఈత నేర్చుకునేందుకు కొన్ని పద్ధతులు ఉన్నాయి కదా, ఈత ఎలా వస్తుంది వారికి? చేతులతో నీళ్ల మీద చేరి ఈతకను, ఈతకి ఏం చేయాలో మొట్టమొదట ఆ నీటిలో అంతకుముందు ఈత నేర్చిన వారి సన్నిధి చేరి వారిని మనం వారికి కావలసినటువంటి ఉపచారములు ఏవో చేసి వారిని బ్రతిమలాడుకొని వారిని మనతో పాటు తీసుకెళ్ళి మనకు శరీరం అంటే మునిగిపోకుండా వారు దానికి కావలసినటువంటి విధానాన్ని వారు నేర్పిస్తారు. ఆ చేతులు ఎలా మామూలుగా లోపలికి ఆ పొట్ట కిందకి నీరు ఎలా తోచుకోవాలి, అదేవిధంగా కాళ్ళు ఎలా ఆడించాలి అనేటువంటి చేతులతో నీళ్ల మీద చేరి ఈతకును అలా ఈదాలి. అలా ఈదినట్లయితే, అలా అభ్యాసం చేసినట్లయితే ఈత వస్తుంది. ఎప్పుడు మును నేర్చిన వారు ఈదించకను, నీకై నీవుగాన మునిగి బావిలో దూకి వాళ్ళు అలా ఈదుతున్నారు, నేను కూడా అలానే ఈస్తానంటే మునిగిపోతావు, చచ్చిపోతావు శిష్య, ప్రాణం పోతుంది. మును నేర్చినటువంటి వారి చేత నేర్చుకోవాలి, అంతేగాని నీకై నీకు రాదు నాయన ఈత. మును నేర్చిన వారైతే వారు బావిలో దిగి నాయన ఇలా ఈదాలి, ఇలా నీళ్లు తోసుకోవాలి అని వారే మన మీద దయతో మన పొట్ట కింద వారి చెయ్యి పెట్టుకొని మనకు ఈత నేర్పిస్తారు చిన్నగా.
నాటి కాలంలో అంతా ఇదే విధంగా ఈత నేర్పేవారు బావుల దగ్గర. ముందు నేర్చుకున్నటువంటి వారి యొక్క సారథ్యంలోనే ఈత వస్తుంది, అంతేగాని మనకై మనకు రాదు. నూతి ఆ గట్టు మీద ఎంతసేపు నిలబడి నాకు ఈత కావాలి, ఈత రావాలి అంటే రాదు ఈత. ఈ తీరుగానే దేశికేంద్రుడు జల్పాక, ఈ విధముగా దేశికవర్యులైనటువంటి ఆ శ్రీ గురు పాదాన్ని పట్టక, ఆయనను ఆశ్రయించక, ఏ తీరుగా ఈత వచ్చినటువంటి వారి దరిచేరి వారి ద్వారా ఈత నేర్చుకున్న చందముగా గురుదేవుని అనుగ్రహాన్ని పొంది వారు తెల్పక చాతుర్యమున బోధ సాధించనయ్యినా, చాతుర్యమున బోధ సాధించనయ్యినా అవుతుందా? నీకు సకల శాస్త్ర పురాణములలో చాలా పరిచయం ఉండవచ్చు, అన్నిటినీ అన్ని గ్రంథములను ఔపాసన పట్టి ఉండవచ్చు, ఎన్నో సాధనలు నేర్చి ఉండవచ్చు, ఇతరులను వశీకరింపజేసుకునేటువంటి విధానంగా మాట్లాడే విధానము ఉండవచ్చు, అనేక భాషలలో ప్రావీణ్యత చెంది ఉండవచ్చు. నీవెంతో చతురతతో మాట్లాడి ఇతరుల యొక్క మనసులను గ్రహించేందుకు ప్రయత్నం చేస్తూనూ ఉండవచ్చు. అయినప్పటికీ కూడా పరిపూర్ణ బోధ సాధించుటకు సాధ్యం కాదు శిష్య. ఇది దేశికేంద్రుడు తెలిపితేనే దేశికేంద్రుని యొక్క శరణాగతి నొంది 12 వర్షములు అని చెప్పారు మనకు శివరామ దీక్షితులు. అలా బోధ అధికారి అయినటువంటి వారికి మాత్రమే లభిస్తుంది కానీ నీ చతురతతో, నీ చాతుర్యముతో, నీ పాండిత్య ప్రకర్షతో రాదు నాయన ఇది. అలా సాధించేందుకు వీలు కాదిది. సాధించనయ్యినా చేరి ఈదకను ఎక్కడా మును నేర్చిన వారి దగ్గర చేరి వారి దగ్గర నేర్చుకున్నట్లయితే తెలుస్తుందే కానీ స్వతంత్రంగా నేను తెలుసుకున్నాను, నాకై నేనే దాన్ని గ్రహించాను అంటే అది అప్రమాణికమే కానీ శివరామ దీక్షిత సాంప్రదాయము కాదు నాయన అది. నీ చతురతతో నేను దానిని పొందాను, అందాను, అది పరిపూర్ణం, ఇది ఎరుక అంటే అది కుదరదు శిష్య. ఈతాపేక్షతో మనుజులు బావి దగ్గర చేరి నాకు ఈత వచ్చింది అన్నట్లుగానే ఉంటుంది, దిగితే తెలుస్తుంది, నిలువున మునిగిపోతారు శిష్య. ఈ జనన మరణ భ్రాంతి నుంచి విడిపడలేరు నాయన అని మనకు చక్కగా 208వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.